శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు. ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. నేను కూడా కాల్ చేశాను. గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువుగారు. ఒకసారి కాల్ చేయండి. Cell number six three double zero double four six zero four one.
సింహరాశి జాతకులు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు తర్వాత జరిగేది ఇది. ఖచ్చితంగా ఆలకించండి. జరిగేది ఏమిటో తెలుసుకోండి. ఏం జరగబోతుంది ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో కూడా ఒక్కొక్కటిగా వీడియోలో చూసి తెలుసుకుందాము. ఈ రోజున వీరికి ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. ఈ తిథి ఇలా కలిసి రాబోతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజు ఏ పనులైతే చేయాలనుకుంటున్నారు, ఏమేమి పనులు ముందుకు తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నారు, వాటి వల్ల కలిగే ఆటంకాలు ఈ రోజు మిమ్మల్ని బాధిస్తాయి. సకాలంలో ఈ యొక్క పనులు నెరవేర్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన దేవత ఆరాధనతో పాటుగా పాటించాల్సిన ఒక ముఖ్య పరిహారం కూడా తెలుసుకుందాము. ఈ రాశి జాతకుల జీవితంలో ఎక్కువగా సమస్యలు ఉంటాయి. ఇది అక్షర సత్యమే, అందరికీ తెలిసిన విషయమే. ఎంత ఎక్కువగా ఉన్నా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఖచ్చితంగా ఉంటాయని చెప్పొచ్చు. ఈ యొక్క రాశి జాతకులకు ఈ రోజున మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఫలితం కలగబోతుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం క్రితంగా విడిపోయిన ఒక వ్యక్తి మీకు అనుకోకుండా తారసపడతారు. అంటే మీతో ఒకప్పుడు చాలా సఖ్యతగా, ప్రేమగా బంధాన్ని కొనసాగించిన వారు కొన్ని పరిస్థితుల కారణంగానే మీతో దూరమయ్యారు. వారిని కలుసుకోవడానికి, వారితో మాట్లాడడానికి చాలాసార్లు మీరు ప్రయత్నం చేశారు. కానీ వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేదు. ప్రయత్నించినా అది సాధ్యపడలేదు. ఇక ప్రయత్నించినా అది సాధ్యపడలేదు. ఇక ఆ విషయాన్ని మీరు కూడా మర్చిపోయారు. అటువంటి వ్యక్తి మీకు అనుకోకుండా తారసపడతారు. వారితో మనసు విప్పి మీరు మాట్లాడతారు. కష్ట సుఖాలు పంచుకుంటారు. గత తాలూకా జ్ఞాపకాలు నెమరు వేసుకుంటారు. ఊహించని ఈ సంఘటన వల్ల మీరు షాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ వృత్తులు చేస్తున్న వారికైనా సరే సానుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పటికీ రోజులాగానే సాధారణంగా వారి జీవితం ఈ రోజు గడిచిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే రోజు కంటే కూడా ఇంకా మంచి ఫలితాలే ఈ రోజు చూస్తారని చెప్పొచ్చు.
ఇక నిత్యం శివారాధన మీకు చక్కటి ఫలితాలు కలగచేస్తుంది. ముఖ్యంగా గృహిణుల విషయంలో కొన్ని ప్రతికూలతలు ఉన్నాయండి. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న గృహిణులకు మీ యొక్క ఆడపడుచులతో కావచ్చు, లేకపోతే తోటి కోడలితో కావచ్చు, అత్తామామతో కావచ్చు, భర్తతో లేదా భార్యతో కూడా కావచ్చు. ఈరోజు ఇతర కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే చిన్నపాటి విభేదాలు, గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇది పెద్దగా మారుతుంది. ఈ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. అనవసరంగా వాదించుకుంటూ బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా మనస్సు విప్పి మాట్లాడుకుని ఒకరినొకరు గౌరవించుకోండి. ప్రతిరోజు దినచర్య ప్రారంభించే ముందుగా మీరు లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో ఆరాధన చేసుకుంటే మీకైతే చక్కటి ఫలితాలు కలుగుతాయి. నిత్యము శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.